కర్కాటక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు గ్రహగతుల ఆధారంగా కర్కాటక రాశి వారి యొక్క వార ఫలాల గురించి మనం తెలుసుకున్నట్లయితే, ఈ రాశి వారికి జన్మరాశిలో గురువు, ద్వితీయంలో కేతువు, తృతీయ శుక్రుడు, అర్ధాష్టమ రవి, పంచమంలో బుధకుజుల యొక్క సంచారం, అష్టమ రాహు, భాగ్యస్థిత చంద్రశనుల యొక్క సంచారం. ఇక జన్మరాశిలో బృహస్పతి యొక్క సంచారం వల్ల కర్కాటక రాశి వారు ఏది తలపెట్టినప్పటికీ కొంత సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ వారంలో మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేస్తారు. మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లభిస్తాయి. సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితులు, మిత్రులు కలుసుకుంటారు. బంధుజనాల నుంచి సానుకూలమైన ఆహ్వానాలు, పిలుపులు కలుగుతాయి. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. సంతాన రీత్యా శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొన్ని నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగించే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శుక్రుని యొక్క సంచారం వల్ల మధ్యవర్తుల నుంచి పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు, లీగల్ స్పెక్యులేషన్, అలాగే ఫైనాన్షియల్ లావాదేవీల విషయాల్లో కొంత ప్రోత్సాహకరంగా ఉండేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి అష్టమ రాహు ఉన్నప్పటికీ కూడా కర్కాటక రాశి వారు పెద్ద మొత్తంలో నష్టాలు కలగకుండా జాగ్రత్తలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. మనోధైర్యం పెరుగుతుంది. భాగ్యస్థిత చంద్రశనుల యొక్క సంచారం వల్ల వ్యాపార సంబంధితమైన లావాదేవీల వారికి ఈ వారంలో చాలా సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక అర్ధాష్టమ రవి, పంచమ బుధకుజుల యొక్క సంచారం వల్ల వృత్తిపరమైన విషయాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ సంబంధితమైన బదిలీల విషయాల్లో చాలా సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ప్రయాణాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. నూతన వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో నష్టాలు జరగకుండా ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. అనవసర హామీలు, మధ్యవర్తిత్వం, ఫైనాన్షియల్ విషయాల్లో లావాదేవీల విషయాల్లో అపవాద అవమానాలు పొందకుండా శ్రద్ధ తీసుకోవడం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ వారంలో కర్కాటక రాశి వారికి చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే, తొమ్మిదవ ఇంట్ల చంద్రశనుల యొక్క సంచారం వల్ల కర్కాటక రాశి వారికి ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి చదువుకోండి. అలాగే రియల్ ఎస్టేట్, ఫైనాన్స్, రుణ సంబంధితమైన ఒత్తిడి రీత్యా ఉపశమనం కలుగుతుంది. అనవసర హామీలు ఇవ్వకండి. ఫైనాన్స్ వ్యాపారాలు, కోర్టు వ్యవహారాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి వ్యవహారంలో సమస్యల తొలగిపోయేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు. వారం ప్రారంభం నుంచి వారాంతంలో శుక్రవారం రోజు దుర్గా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి.
అలాగనే ప్రతిరోజు సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం, అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల కర్కాటక రాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయవంతమైనటువంటి ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.